ఎలక్షన్ల ముందు ఆటో కార్మికులందరికీ మీటింగులో యూనిఫామ్లు వేసుకొని ఆ రోజు ఓట్ల కోసం మేము అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ వాటి సంవత్సరం అయినా కూడా ఇంతవరకు ఏమీ లేకుండా మొన్న ప్రకటించి దసరా నుంచి 15,000 రూపాయలు ఇస్తామని చెబుతా ఉన్నారు. అయితే 15,000 రూపాయలు అది కూడా కొన్ని నిబంధనలు పెట్టి ఇవాళ 15,000 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏఐటీయూసీగా ఆటో యూనియన్గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. స్టీరింగ్ పట్టుకున్న ప్రతి డ్రైవర్కి మీరు 15,000 ఇవ్వాలి తప్ప ఓనర్లకి, లైసెన్స్ ఉన్న వాళ్ళకి, లేకపోతే బ్యాడ్జీలు ఉన్న వాళ్ళు కొంతమందికి నిబంధనలు పెట్టడం సరైనది కాదు. అందుకని మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఆటో డ్రైవర్లకి ఉద్యబండులుగా మారిన జీవో నెంబర్ 31, 21 రద్దు చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయి ఇవాళ ఆటో డ్రైవర్ పరిస్థితి రోజు రోజుకి జనగణంలా మారితే వాటన్నిటిని తగ్గిస్తామని చెప్పి తగ్గించారు. ఇవాళ అవన్నీ రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. రెండోది, ఇవాళ ముఖ్యమంత్రి గారు స్త్రీశక్తి అని మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టారు. కానీ ఏఐటీయూసీగా ఆటో కార్మికులుగా మేము స్త్రీశక్తిని మాత్రం స్వాగతిస్తా ఉన్నాం. కానీ ఇవాళ ఆటో డ్రైవర్ల పరిస్థితి రోజు రోజు, గతంలో బస్సులన్నీ ఖాళీగా ఉండేవి, డ్రైవర్లందరూ ఫుల్ చేసుకొని సాయంత్రానికి ఎంతో కొంత తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ స్త్రీశక్తి పెట్టిన తర్వాత ఇవాళ బస్సులు ఫుల్ అవుతున్నాయి, ఆటోలు మాత్రం ఖాళీగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఇవాళ వాళ్ళు బ్రతకడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గతంలో ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఇస్తామని చెప్పారో సంక్షేమ బోర్డు ఏర్పాటు ఇమ్మీడియట్గా చేయాలి. అదేవిధంగా బీమా పథకం ఇస్తామని చెప్పారు. ఆ రోజుల్లో బీమా పథకంలో ఏదైతే యాక్సిడెంట్ చనిపోతే 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. సహజ మరణాల కింద చనిపోతే 5 లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం ఇవాటి వరకు కూడా ఆటో కార్మికులకి ఏవి ఇంప్లిమెంట్ చేయకుండా సంవత్సరం అయినా కూడా కాలక్షేపం చేస్తూ ఉంది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని ఆటో డ్రైవర్లుగా ఏఐటీయూసీగా రోడ్డెక్కితే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీల్ని మేము నెరవేరుస్తామని చెప్పారు. అట్లాగే ఎన్నికల హామీని చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఇస్తానని రేపు దసరాకి ఇస్తానని చెప్పారు. అయితే దానికి ఏ హామీలు పెట్టుకోకుండా ప్రతి ఒక్క ఆటో డ్రైవరు, ఆటో తోలుతున్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఇవ్వాలి, డ్రైవర్లకు ఇవ్వాలి, ఓనర్లకు ఇవ్వాలి. ఏఐటీయూసీగా మేము కోరుతున్నాము. అట్లాగే మీరు చెప్పిన హామీల్ని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని ఎన్నికల్లో కాకి షట్టా వేసుకొని మీరు చెప్పిన హామీల్ని, ఎన్నికల హామీని నెరవేర్చండి. సంక్షేమ బోర్డుని ఆటో డ్రైవర్లకు ఇవ్వండి. అట్లాగే ఎన్నికల్లో మీరు చెప్పారు, ఏమని చెప్పారంటే మీరు ప్రమాద బీమా తీసుకొని వస్తానన్నారు ఆటో డ్రైవర్లకి. ఆటో డ్రైవర్ చనిపోతే ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు ప్రమాద బీమా ఇస్తానన్నారు. మామూలుగా చనిపోతే 5 లక్షలు ఇస్తానన్నారు. ఈ రోజు 10 పైసలు ఇవ్వటం లేదు. మామూలుగా చనిపోయిన ఆటో డ్రైవర్కి 5 పైసలు కూడా ఇవ్వట్లేదు. దాన్ని మీరు నెరవేర్చాలి. అట్లాగే ఎన్నికల్లో మీరు ఏం చెప్పారంటే 21, 31 జీవోలను రద్దు చేస్తాము, అది ఆటో డ్రైవర్లకి భారంగా ఉంది కాబట్టి మేము రద్దు చేస్తామని చెప్పారు. అది కూడా వెంటనే మీరు 21, 31 జీవోల్ని మీరు రద్దు చేయాలి. ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి ఈ కూటమి ప్రభుత్వము. అట్లాగే డీజిల్, పెట్రోలు, ఈ గ్యాస్ ధరల్ని అన్నింటినీ తగ్గించాలి. భారమైన అన్ని ఆటో డ్రైవర్లకి మీరు తగ్గించి ఆటో డ్రైవర్ని ఆదుకోవాలి, ఆటో డ్రైవర్ల కుటుంబాల్ని ఆదుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏఐటీయూసీగా ఆటో డ్రైవర్లుగా మేము కోరుతున్నాం.